హాయ్ అండి, ఈ సంక్రాంతి వంటల్లో భాగంగా బూందీ అచ్చునైతే ప్రిపేర్ చేసేస్తున్నామండి. ఇక్కడ బూందీ అచ్చు కోసం నేను పావు కిలో శనగపిండిని అయితే తీసుకున్నాను. ఆ శనగపిండిని ఈ విధంగా జల్లించుకుంటే కనుక అవి బాగా గుల్లగా వస్తుందండి బూందీ. సో జల్లించుకోకపోతే రాదు అని కాదు, కానీ జల్లించుకుంటే కనుక రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. జల్లించుకోండి పిండిని కాస్త. తర్వాత ఒక ఒకటి కానీ రెండు టేబుల్ స్పూన్స్ కానీ బియ్యం పిండిని అయితే యాడ్ చేయాలి. దీన్ని కూడా జల్లెడ పట్టాలండి. ఇవి రెండు పిండిలు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో శనగపిండి తీసుకున్నాను కదా, పావు కిలో శనగపిండికి ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీపి బూందీనే కాబట్టి యాడ్ చేస్తున్నాను, సాల్ట్ తక్కువగానే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకుని వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ మనం ఈ పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఒక పావు వంతు గ్లాస్ వరకు వాటర్ అయితే పట్టిందండి. ఇది బాగా మిక్స్ చేసి ఎక్కువ లూజ్ కన్సిస్టెన్సీ ఉండకుండా థిక్గా ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక బూందీల గరిటె ఉంటుంది కదండి, దాంట్లో ఈ బూందీని అయితే ఈ బూందీ మిక్స్ని అయితే వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మిక్సర్తో తిప్పుతూ బూందీ అయితే వేయాలి. చూస్తున్నారు కదా, ముత్యాల్లా రాలుతున్నాయి అనిపిస్తుంది నాకైతే. చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు వరకు ప్రాసెస్ అయితే ఎండింగ్ వరకు చూడాలి ఎలా ఉంటుందో. సో ఇదే విధంగా మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ కలర్లో ఉన్నప్పుడు కనుక తీసేస్తే అస్సలు ఫ్రై అవ్వవండి, మెత్తగా ఉంటాయి. క్రిస్పీగా అయ్యే వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బూందీ ఎప్పుడు వేసుకున్నా కానీ హై ఫ్లేమ్లోనే మనం వేసుకుంటే కనుక బెటరు. నేను ఇక్కడ పొయ్యి మీద చేస్తున్నామండి. సో ఇంకా చివరికి అంటూ వచ్చేసింది అనమాట. మొత్తం బూందీని అంతా కూడా ఫస్ట్ ఈ విధంగా దేవుకోవాలి, అంటే బాగా గుల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లో బెల్లం పాకం కూడా యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు మెత్తదనం రాకుండా ముందుగానే వీటిని బాగా గుల్లగా ఫ్రై చేసుకోవాలండి. దీంతోనే కార బూందీ కూడా తయారు చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ కూడా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. సో ఈ విధంగా మేము బూందీని అయితే మొత్తం కూడా వేసేసుకున్నాము. మాకు పావు కిలో పిండికి మాకు అరకిలో కన్నా ఇంకా ఎక్కువగానే బూందీ అయితే వచ్చిందండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనిపించింది. నేను బూందీ ఇప్పుడే కాదు చాలాసార్లు వేసాను. సో ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదులేండి. ఈ వంట మాత్రం బూందీ అచ్చు మాత్రం ఫస్ట్ టైం అనమాట. చూసారా, బూందీ ఎక్కడ కూడా ఆయిల్ అయితే పీల్చలేదండి, చాలా క్రిస్పీగా వచ్చింది. నేను కార బూందీ అని చెప్పాను కదా, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పార్ట్ టూ కూడా చూసేయండి.